మీ kalalo శివుడు కనిపిస్తే దాని అర్థం ఏమిటో తెలుసా? పండితులు ఏమంటున్నారంటే, నిద్రపోయే ప్రతిసారీ మనకు ఒక కల వస్తుంది. ఇది మంచి లేదా చెడు కావచ్చు. అలాంటి కొన్ని కలలు మన జ్ఞాపకంలో ఉండిపోతాయి, కొన్ని గుర్తుండవు. కొన్ని కలలు మనల్ని ఆలోచింపజేస్తాయి, మరికొన్ని కలలు మన నిద్రకు భంగం కలిగిస్తాయి. అయితే కల ఎందుకు వచ్చింది, దాని అర్థం ఏమిటి అని చాలాసార్లు ఆలోచించాం. కలలు రెండు రకాలుగా వస్తాయని నిద్ర నిపుణులు అంటున్నారు. ఒకటి గత సంఘటనల ఆధారంగా, మరొకటి భవిష్యత్తులో జరిగే సంఘటనలపై ఆధారపడి ఉంటుంది. కాబట్టి మీకు ఎప్పుడైనా kalalo శివుడు కనిపిస్తే దాని అర్థం ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. మీకు kalalo మామిడి చెట్లు కనిపిస్తే శివుడు మిమ్మల్ని అనుగ్రహిస్తాడని అర్థం అంట. త్వరలో మీరు జీవితంలో ముందుకు సాగుతారు మరియు డబ్బు పెరుగుతుందని. మీకు kalalo పార్వతీ పరమేశ్వరుడు కనిపిస్తే అర్ధనారీశ్వరుని అనుగ్రహం లభిస్తుందని అర్థం. మీ వైవాహిక జీవితంలో విభేదాలు మరియు ఉద్రిక్తతలు ముగుస్తాయని దీని అర్థం. అయితే పార్వతీదేవికి జలాభిషేకం చేస్తే మంచి ఫలితాలు వస్తాయి. ఆ తర్వాత శివాలయంలో తేనె సమర్పించి సంతోషకరమైన వైవాహిక జీవితం కోసం ప్రార్థించాలి. kalalo శివలింగాన్ని చూడటం చాలా శుభప్రదంగా భావిస్తారు. ఈ కల కంటే భవిష్యత్తులో మీరు అదృష్టం మరియు సంపదను పొందుతారని చెబుతుంటారు. kalalo త్రిశూలాన్ని చూడటం కూడా చాలా శుభ సంకేతంగా పరిగణించబడుతుంది. భవిష్యత్తులో మీరు ఎదుర్కొన్న సమస్యలు మరియు ఇబ్బందులు తొలగిపోతాయనే సంకేతంగా దీనిని చూస్తుంటారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.